శ్రీమాత్రే నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాల శిరసాష్ట నమస్కారాలు. ఈ శ్రావణ మాసము అమ్మవార్లకి చాలా చాలా ప్రీతికరమైన మాసము. అంతేకాకుండా సంతోషిమాతకి చాలా చాలా ప్రీతి. ఎందుకంటే కనుక శ్రావణ శుక్ల పౌర్ణమి నాడు ఆ అమ్మవారు జన్మించింది కాబట్టి. ఇప్పుడు ఆఖరి శుక్రవారం వచ్చింది. ఆఖరి శుక్రవారం నాడు ఆ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించిన, ఉద్యాపనలు చేసినా కూడా అత్యధిక ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఆ జగదీశ్వరికి నివేదించే పదార్థాలు కనుక పూచెనగలు అంటారు. ఆ శనగలు ఎలా తయారు చేయాలంటే కనుక బాండీలో శనగలు వేపితే కనుక పొట్టు పగులుతుంది కదా, అవి పూచెనగలు. ఆ శనగలు శనగలు నానబెట్టి ఉడకబెట్టి ఆ అమ్మవారిని నివేదించవచ్చు. పాయసము, అంతేకాకుండా హల్వా అంటారు, సీరా పూరి అంటారు. పూరి కూడా అమ్మవారి పెట్టవచ్చు. పెట్టి తాంబూలం ఎవరికైతే సమర్పిస్తూ ఉంటారో ఆ జగదీశ్వరి యొక్క కరుణా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. శ్రావణ మాసంలో ఆ శుక్రవారం నాడు సంతోషిమాతకు ఎవరైతే పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో పులు పదార్థాలు ఎవ్వరూ తినకండి. అందువల్ల ఆ అమ్మవారి కరుణా కటాక్షాల ద్వారా మనకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ అమ్మవారు తీరుస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.